గౌరవంగా ఆహ్వాన పార్వతమ్మ గారిని ప్రతి ఒక్కరితో మాట్లాడతారు, ప్రతి ఒక్కరి సమస్య వింటారు. ప్రతి మండల మండల అధికారులందరూ కూడా ఏఈపిఆర్ అందరూ అధికారులు కూడా దాన్ని కూడా తొలగించడం కానీ ఇవన్నీ చేసినటువంటి విషయాన్ని. శనగల సుబ్బారావు, మానికల బోయమ్మ రాలేదా? అమ్మ మొదట మహిళలు రండి. వంశీ వంశీ మీ కిందకి దిగి మహిళలను పంపించండి. అర్థం కదా వచ్చే వాళ్ళకే. మీరు ఇటు పిల్లలు అయిపోతే కానీ జెంట్స్ వచ్చేయండి. ఊర్లో వాళ్ళు కూడా వస్తున్నట్టున్నారు. అదే అదే అంటుంది. అందుకే కిరణ్ మన పంచాయతీ వాళ్ళని పంపించు త్వరగా, ఫాస్ట్ ఫాస్ట్గా రావాలి. కోవూరు అయిపోయిన పడుగుపాడు వాళ్ళు వచ్చేయాలి. కరిమల మీ వాళ్ళని పిలిపించు. పడుగుపాడు వాళ్ళు.
ఈ కార్యక్రమంలో ఇందాకే చెప్పుకున్నట్టు మన ముఖ్య అతిథులు మనకి శానిటరీ వర్కర్స్. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేము. నిద్రలేసి మనము మన ఇల్లుని శుభ్రపరచుకోవడానికే ఒక ఒక ఇంటిని మనం శుభ్రపరచుకోవాలంటే మనం ఎంతో కష్టపడతాం. అలాంటిది వాళ్ళు మన కోసం వాళ్ళ ఆరోగ్యాలను కూడా మరిచి మనమేస్తున్న చెత్త కోసం ఎప్పుడెప్పుడు తీయాలా, మళ్ళీ వీళ్ళు ఎప్పుడేస్తారో, ఎప్పుడు వీళ్ళకి మంచిగా ఉండాలి, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి, ప్రజలకి ప్రతి ఒక్కటి వాళ్ళే చేస్తున్నారు. ప్రజలకి ఎక్కడైనా జ్వరాలు వచ్చినా ఏమైనా వచ్చినా అది మన ఫాగింగ్ చేస్తున్నారు, మస్కెటో దోమల కోసం మందు కొడుతున్నారు, కాలువలు తీసి పూడికలు తీస్తున్నారు, రోడ్లు చిమ్ముతున్నారు. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు లేకుండా మనకు ఒక్క రోజు కూడా గడవదు. అటువంటి వాళ్ళకి నిజంగా మనము చేతులెత్తి నమస్కరించాలి. నాలుగు రోజులు వాళ్ళు పని చేయకపోతే మనము తిరగని కూడా తిరగలేము.
కాబట్టి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఇది మన ప్రధానమంత్రి గారు గత పది సంవత్సరాల క్రితం అక్టోబర్ రెండో తరగతి రెండో తేదీ స్వచ్ఛ భారత్ అని చెప్పి స్వచ్ఛ భారత్ని మనకి అవగాహన పరిచే విధంగా పల్లెటూర్లలోకి తీసుకొచ్చే విధంగా ప్రతి పల్లె పచ్చంగా ఉండాలని, ప్రతి పల్లె నీట్గా ఉండాలని చెప్పి మనకి ఇది ఈ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనము రాబోయే రోజుల్లో కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం మనము ఇప్పటికి ఆల్రెడీ అరవై రెండు లక్షల చెట్లు నాటి ఉన్నారు స్వచ్ఛ భారత్లో. ఈ కార్యక్రమంలో మన పిల్లల భవిష్యత్తు కోసం చెట్లు కొట్టడం మానేసి చెట్లు నాటుకోవడం, ప్రతి పల్లె ప్రతి వీధి అవసరమైతే మన అందరం కూడా నడుం బిగించి వాళ్ళే వచ్చి చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకి మన సపోర్టుతో మన ఊరు మనం శుభ్రపరచుకునే విధంగా మనము ముందుకు జ ముందుకు వెళ్ళాలని చెప్పే ఉద్దేశమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది కానీ మోడీ గారిది కానీ ఇద్దరిది. కోవూరు నియోజకవర్గంలో చేయదలుచుకున్నాము. ఈసారి మా నాయకులు ఒక్క మండలం మాత్రమే ఇచ్చేశారు. వచ్చేసారి నుంచి కోవూరు నియోజకవర్గంలో ఉన్న వర్కర్స్ అందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి అక్టోబర్ రెండో తేదీ వాళ్ళకి సత్కరించ సత్కారం చేయబడు చేయబోతుంది. రాబోయే రోజుల్లో కొరవ మండలాల్లో కూడా సార్ ప్రతి ఒక్క మండలంలో శానిటరీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ చిరు కానుక అందజేయాలని చెప్పి నా తరఫున, ఇది విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోరిక. ఆయన రాలేకపోయారు. మీ అందరికీ కూడా ఇప్పుడు వచ్చి అందరికీ చిరు కానుక తీసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ.